హలో, ఎన్నికలకి ఇంకా రెండు రోజులు మాత్రమే టైము ఉన్నది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ఓటు వేయండి. రాజధాని ఎక్కడో తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు ఆంధ్ర రాష్ట్రం వారు. ప్రాజెక్టులు కూడా పూర్తి కాలేదు. పోలవరం ప్రాజెక్టు ఇంకా రకరకాల పనులు కూడా ఆగిపోయి ఉన్నాయన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. చదువుకున్న పిల్లలు కూడా జాబులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక ప్రతి ఒక్కరికి జాబులు వచ్చి మరి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి రాజధాని నిర్మించిన వారు ఎవరైతే ఉంటారని మీరు భావించుకుంటారో వారికే ఓటు వేసి గెలిపించండి. నా ఉద్దేశ ప్రకారం జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకుని సకాలంలో ఇవన్నీ పూర్తి చేస్తారనే నమ్మకం పెట్టుకుని మీరు కూడా జాబులు కూడా వస్తాయని నిర్ణయించుకుని ఆయనకి ఒక అవకాశం ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మన జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ని గెలిపించండి. మన గుర్తు గాజు గ్లాసు గుర్తు, మర్చిపోకుండా ఈ గుర్తుకి ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మరి అందరి భవిష్యత్తులు కూడా బాగుంటాయి. ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇస్తే అనేది నిర్ణయించుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.